పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో విజయ్ కుమార్ సార్, ఆయన పర్యవేక్షణలో మీరు పనిచేస్తున్నారు.
Yes.
I'm right?
Yes.
But Bojja Aishwarya మాటలు కానీ బిహేవియర్ కానీ దానికి ఏమాత్రం పొంతన లేదు అని చెప్పి సొంత మీ క్వార్టర్ నుంచే పబ్లిక్ నుంచి వస్తున్న ఆన్సర్కి మీ సమాధానం ఏంటి?
సో మనం ఎదుగుతున్నాము అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మనం తొక్కేద్దామనే చూస్తారు. ఇప్పుడు మొరిగే కుక్కలు మొరుగుతూనే ఉంటాయి, మన పని మనం చేసుకుంటూ పోవాలి.
కుక్క అన్న మాట మీరు సంబోధించారు కాబట్టి నేను అడుగుతున్నాను.
ఎస్, చెప్పండి.
మీది జ్యుడిషియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. ఒక వీడియోలో బొజ్జా ఐశ్వర్య మహాసేన రాజేష్ని టార్గెట్ చేసి కొన్ని అనరాని మాటలు వినరాని మాటలు అనడం ఎంతవరకు కరెక్ట్ అని మీకు అనిపించింది అంటే మీ సమాధానం అంటే?
కాంట్రవర్సీస్ లేకుండా ఎవరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. సో వాళ్ళకి అర్థమయ్యేలాగా వాడి భాషలోనే చెప్పాను.
ఒక దళితుడిని ముఖ్యమంత్రి చేయాలని మీ ఆకాంక్ష చాలా గొప్పగా ఉందే కానీ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అదే దళితుడిని డోర్ డెలివరీ చేసినప్పుడు మరి ఈ బొజ్జా ఐశ్వర్య ఏం చేశారు అంటే మీ సమాధానం?
స్పందించాం, కానీ మనం ఏమీ చేయలేం.
బొజ్జా ఐశ్వర్య అనే మీరు శాసనం ద్వారా నియమితమైతే మీ అమలాపురం కాన్స్టిట్యుయెన్సీకి మీరేం చేస్తారంటే మీ దగ్గర సమాధానం ఉందా మేడం?
చరిత్ర సృష్టించాలన్నా మేమే సృష్టించగలం, దాన్ని తిరగ రాయాలన్నా మేమే చేయగలం.
అంటే బాలకృష్ణ గారు చెప్తున్నాను ఫీల్ అవ్వాలని, మీరు త్వరలోనే మంచి నాయకులు అవ్వాలని 7 Times కూడా కోరుకుంటాను. Thank you so much.
Thank you so much అండి.
లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ సభ్యురాలు శ్రీమతి బొజ్జా ఐశ్వర్య గారితో ముఖాముఖి మీ 7 Times News త్వరలో.